Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్కులు విందాం. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 15వ వచనము. అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకునిన సాధనమై ఉన్నాడు. ప్రేమైన వర్లరా, ఇక్కడ అననీయ దేవునితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, అననీయకి దేవుడు ఒక మాట చెప్పాడండి. తినని అనబడిన వీధికి వెళ్ళు, అక్కడ తార్సువాడైన సౌలు ఉన్నాడు, అతని గురించి విచారించుము, ఎందుకంటే అతడు ప్రార్థన చేయుచున్నాడు అని చెప్పినప్పుడు ఇక్కడ అననీయ చెప్తూ ఉంటాడు దేవునితో, ప్రభువా, ఆ మనుష్యుడు ఎంతోమంది పరిశుద్ధుల్ని గాయపరిచాడు, ఎంతోమందికి కీడు తలపెట్టాడు, ఎంతోమందిని బెదిరించాడు, మరి అతడు అటువంటి వ్యక్తిని నేను ఎలాగా అని మాట్లాడుతుంటే అప్పుడు దేవాది దేవుడు సెలవిస్తున్న మాట, ఎందుకంటే ఆ సౌలు అన్ని జనుల ఎదుట, రాజుల ఎదుట, ఇశ్రాయేలు ఎదుట మరి దేవుని యొక్క నామాన్ని భరించటానికి, ఆ భారాన్ని మోయటానికి ఏర్పరచుకున్న సాధనము అని చెప్తున్నాడు. నిజమేనండి. ఎందుకంటే దేవుని నామము కొరకు అతను ఎన్ని శ్రమలు అనుభవించాలో ఆ విషయము దేవునికి తెలుసు, అక్కడున్న అననీయకు తెలియదని. అననీయ సౌలుని కేవలం ప్రియమైన వర్లరా మరి పరిశుద్ధుల్ని బాధ పెట్టాడు, సంఘాన్ని బాధించాడు, సంఘాన్ని ఇబ్బంది పెట్టాడు అని మాత్రమే చూస్తున్నాడు. కానీ ఆ దినము అననీయ అలాగ దేవునితో మాట్లాడిన తర్వాత ఆ దేవాది దేవుడు సౌలు గురించి చెప్పాడు. ఎందుకంటే సౌలు పౌలుగా మార్చబడి దేవుని కొరకు ఏర్పరచుకున్న ఒక సాధనముగా మార్చబడ్డాడు అని. నిజమే, మరి సౌలుగా ఉన్నప్పుడు తను ఏమీ చేయలేకపోయాడు. కానీ ఎప్పుడైతే తనను తను మార్చుకున్నాడో, తన పాపాన్ని కడుక్కున్నాడో, కరెక్ట్గా ప్రియమైన వల్లరా ఆ దినము మొదలుకొని తను చనిపోయేంత వరకు కూడా దేవుని కొరకే తను బ్రతికాడు, దేవుని కొరకే అతను చనిపోయాడు. అందుకని బ్రతుకటి క్రీస్తే అంటాడు, చావైనా లాభమే అని. కాబట్టి ఒక్కొక్కరిని దేవుడు ఏర్పరచుకుంటాడు, సిద్ధపరచుకుంటాడు. కావున మరి ఎవరు ఏ రీతిగా దేవుని చేతిలో సాధనాలుగా మార్చబడతారో తెలీదు. కానీ ప్రతి ఒక్కరి పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.